మహారాజా జనక, మీ ఆ ఇద్దరు కన్యలని కుమారుడు భరతుడు, బుద్ధిమంతుడు శత్రుఘ్నుడు, వీరు ఇరువురికి మహామనస్వి రాజకుమారులకి వారి ఇద్దరిని ధర్మపత్నులుగా రాజకుమారులకి ఇద్దరికి ఇచ్చి వివాహము జరిపించండి. రాజా దశరథుని నలుగురు పుత్రులు రూపము యవ్వనముతో సుశోభితులు, లోకపాలకులు వలె తేజస్వి మరియు దేవతల తుల్యముగా పరాక్రమము కలిగినవారు. ఓ రాజేంద్ర జనక, ఈ ఇద్దరు అన్నదమ్ములు భరతుడు మరియు శత్రుఘ్నుడు కన్యాదానము చేసి ఈ సమస్త ఇక్ష్వాకు కులముతో సంబంధము చేసుకోండి. మీరు చాలా పుణ్యకర్మములు చేసినవారు. మీ చిత్తములో వ్యగ్రత రాకుండా మీరు ఈ పని చెయ్యండి. వశిష్ఠులు వారి సమ్మతి అనుసరించి విశ్వామిత్రుని వచనములు విన్న తర్వాత రాజా జనకుడు రెండు చేతులు జోడించి ఇద్దరు మునివర్యులతో ఈ విధముగా అన్నారు. ఓ మునిపుంగవులారా, నా వంశము ఈరోజు ధన్యత పొందినది. మీరు ఇక్ష్వాకు వంశానికి మేము యోగ్యులము అని మీరు అనుకుని ఈ సంబంధము కోసము మీరే స్వయంగా ఆజ్ఞ ఇస్తున్నారు.